మన ప్రాంతానికి మన జిల్లాకి మన రాష్ట్రానికి మన దేశానికే ఈరోజు గర్వత గర్వించేట వీర జవా మరి వీర జవా కన్న తల్లిదండ్రులకు కూడా వీరస్థమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం ఎప్పుడు మేము అందరం మీ కుటుంబానికి అండగా ఉంటామని మేము అండగా ఉంటామని కూడా తెలియజేస్తాం ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమగల మల్లె నాడ లో గారు స్వయాల పురల మేతనాల లోకేష్ ఘన నివా ఘన నివారణ కూడా అర్పించారు ఆ రోజు ఏదైతే ఈ కుటుంబానికి అండగా ఉంటాం అని మాట చెప్తామో దాని ప్రకారం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరఫున యాభై లక్షల రూపాయల చెక్కు అందజేశాం అంతేకాకుండా వాళ్ళకు ఆరు ఎకరాల స్థలం కూడా ఐదు ఎకరాల స్థలం కూడా మేము అందజేశాం ఆరు ఐదు ఎకరాల పొలము ఆరు సెంట్ల స్థలము కూడా ఈరోజు మేము అందజేశాం యాభై లక్షల రూపాయలు చెక్కు ఐదు ఎకరాల పొలము ఆరు సెంట్ల స్థలము గోరెంట్ల లేఅవుట్ అందజేశాం అదేవిధంగా వారు వీర జవాన్ సమాధి కూడా పదహారు పద్నాలుగు లక్షలతో సమాధి కూడా నిర్మాణం చేశాం అదేవిధంగా వారి ఇంటి నుంచి మరి సమాధి వరకు ఇంటి రోజు కూడా శాంక్షన్ చేశాం మరి వారు తల్లిదండ్రులు గ్రామస్తులు అందరూ కోరుతున్నట్లుగానే ఈ పేరు కూడా మార్చాలన్నారు అంతేకాకుండా వీర జవాన్ విగ్రహాన్ని కూడా మనం ఏదైతే జిల్లా హెడ్ క్వార్టర్స్ పుట్టపట్టలో విగ్రహం పెట్టాలనుకుందాం దానికి కూడా ఆల్రెడీ విగ్రహాన్ని కూడా తెనాలిలో ఆర్డర్ చేశాం అదేవిధంగా గోరంట్ల హెడ్ క్వార్టర్స్లో కూడా మనం అందరం ఆయన అందరికీ స్కూట్ని యువతకు ఒక స్పూర్ని ప్రతి ఒక్కరికి వీరజవాన్ ముళ్ళి నాయకు అందరు తీసుకుంటు దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం వారి తల్లిదండ్రులకు ఎప్పుడు ఎల్లవేళలా మేమంతా అండగా ఉంటామని విషయం కూడా తెలియజేస్తాం